దాడులెన్ని జరిగిన గాని దడవలేదు రేవంతన్న, అంతకంతా ఎత్తుకు ఎదిగాడు. మొక్కనాడు మన రేవంతన్న నిగ్గదీసి ఎదిగే మునగాడు. అహమంటూ లేనివాడు, అందరినీ కలిపేటోడు, ఆనాటి రోజులు తెస్తాడు. మన ఆశలన్నీ తీర్చే నాయకుడు, నిగ్గదీసి ఎదిగే మునగాడు. రాజ్యమొచ్చి ఏడేళ్ళాయే జరిగిన గాని దడవలేదు రేవంతన్న. వీడు భూమి జవానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు. మన రేవంతన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. దాడులెన్ని జరిగిన గాని దడవలేదు రేవంతన్న, అంతకంతా ఎత్తుకు ఎదిగాడు. ఒక్కనాడు మూసేలేదు, ఒక్కడై కొట్లాడాడు, అందుకే పెద్ద నాయకుడయ్యాడు.
మన మల్కాజ్గిరి పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా మల్కాజ్గిరి నియోజకవర్గానికి మన ప్రియతమ ముఖ్యమంత్రి, తెలంగాణ ప్రజల ఆశాజ్యోతి మన రేవంత్ అన్న గారు మన దగ్గరికి ఇచ్చేసిండ్రు. మన పార్లమెంట్ అభ్యర్థిని, సోనియమ్మ పంపించినటువంటి అభ్యర్థిని, మన రేవంత్ అన్న బలపరిచినటువంటి అభ్యర్థిని సునీతమ్మ గారు మన ముందుకొచ్చారు. మన నియోజకవర్గమే కాకుండా పార్లమెంట్ ఇన్ఛార్జ్ మాజీ మాజీ M L A, Malkajgiri parliament incharge Mynampally Hanumantharao గారు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా నా యొక్క నమస్కారం. మనందరినీ ఉద్దేశించి మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మైనంపల్లి హనుమంతరావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నా.
సభకు నమస్కారం. సభ అధ్యక్షులు, జిల్లా పార్టీ అధ్యక్షులు, పెద్దలు, గౌరవనీయులు మా అన్న హరివర్ధన్ రెడ్డి అన్న గారికి, అదే విధంగా మన ముఖ్య అతిథిగా విచ్చేసిన dynamic, dashing, daring, unique personality all in the world మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నకు, అదేవిధంగా మన పార్లమెంట్ అభ్యర్థి, ప్రస్తుత జిల్లా పరిషత్ చైర్మన్ మా సోదరిమణి పట్నం సునీతా మహేందర్ రెడ్డి గారికి, అదేవిధంగా ఎమ్మెల్సీ, చీఫ్ విప్ పెద్దలు గౌరవనీయులు పట్నం మహేందర్ రెడ్డి అన్న గారికి, అదేవిధంగా మేడ్చల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మా అన్న వజ్రేష్ యాదవ్ అన్న గారికి, అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు మా పెద్ద పెద్ద అన్న మాజీ శాసనసభ్యులు మా సుధీర్ రెడ్డి అన్న, అదేవిధంగా సీనియర్ నాయకులు, రాష్ట్ర నాయకులు మా అన్న నక్క ప్రభాకర్ గౌడ్ అన్నకి, స్థానిక కార్పొరేటర్ సోదరులు జితేంద్రనాథ్ గారికి, వేదికను అలంకరించిన పెద్దలకు, మల్కాజ్గిరి నియోజకవర్గ కుటుంబ సభ్యులకు, ఘన స్వాగతం పలికిన నా అన్న తమ్ముళ్లకు, చెల్లెలకు, అక్కలకు, పత్రికా సోదరులకు, అదేవిధంగా ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా ఒకటి గమనించాలి, గత ప్రభుత్వంలో లీడర్షిప్ అనేది కుంటుపడే విధంగా మాజీ గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ప్రవర్తించారు. నాకు నాయకులు అవసరం లేదు, ప్రజలకు డబ్బులు ఇస్తే ఓట్లేస్తారనే విధంగా అమాయక ప్రజలను చూసి మోసం చేసిన ఘనత ఈ మాజీ గౌరవ ముఖ్యమంత్రి గారికి దక్కిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. గమనించాలా, పది సంవత్సరాల నుంచి ఇగో డబుల్ బెడ్రూమ్, ఇగో డబుల్ బెడ్రూమ్ అంటూ నానబెట్టి ఎవరికి ఇచ్చిన పాపాన బోలే. లక్షల మందికి డబుల్ బెడ్రూమ్ అవసరం ఉంటే అది కూడా డబ్బులు ఇచ్చిన వారికి కొందరికి. ఏ విధంగానైతే నియోజకవర్గానికి వంద దళిత బంధువులు ఇచ్చిండు. ఒక్క నియోజకవర్గంలో గ్రామాలు రెండు వందల గ్రామాలు ఉంటాయి. మరి మన దగ్గర చూస్తే నా నియోజకవర్గంలో ఐదు లక్షల పన్నెండు వేల మంది ఉన్నారు. వంద దళిత బంధువులు సరిపోతాయా? వంద దళిత బంధువులు సరిపోతాయా? ఒక్క డివిజన్ కు వందలాది కడపలు.